హలో అండి, ఇవాళ వచ్చేసి మామిడికాయ, మునక్కాయ, వంకాయ వేసి పులుసు కూరనైతే చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి ఈ కూర. మనకి సమ్మర్లో మామిడికాయలు, పచ్చి మామిడికాయలు దొరుకుతూ ఉంటాయి కదా, మునక్కాయలు కూడా ఇదే సీజన్ కాబట్టి ఈ విధంగా ఒకసారి కూరనైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మామిడికాయ పులుపుతోనే ఈ కూరనైతే చేసుకోవచ్చు. ఒకసారి ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా మునక్కాయలనైతే ఇలా ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ని కూడా ఒకటి ముక్కలు చేసి పెట్టుకున్నాను అండి. మామిడికాయ ముక్కలను అయితే కొంచెం పెద్ద సైజులో తరిగి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు, తర్వాత ఒక 2 పెద్ద సైజు టమోటాలను కూడా తరిగి పెట్టుకున్నాను. 3 వంకాయల్ని ఈ విధంగా పొడవుగా కోసుకునేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నానండి, కరుణెక్కకుండా. ఇలా అన్నీ కూడా తరిగి పెట్టుకునేసి ఒక పక్కన పెట్టి పెట్టుకున్నాను. ఇలా చేసుకుంటే మనకి వంట అనేది త్వరగా అయిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండలు పెట్టుకునేసి ఒక 2 గంటలు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకునేసి అవి ఫ్రై అయిన తర్వాత ఒక ఎండుమిర్చిని కూడా వేసుకున్నాను. తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఉంది కదా, అవి కూడా వేసుకునేసి కొంచెం కరివేపాకు వేసుకునేసి ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనము తరిగి పెట్టుకున్న ఈ టమోటా ముక్కలు ఉన్నాయి కదా, 2 పెద్ద సైజు టమోటా ముక్కల్ని కూడా వేసుకునేసి అవి కూడా ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అవ్వడం కోసంగా కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము అంటే మనకి త్వరగా అనేది ఈ టమోటాలు మగ్గుతాయి. అదంతా వేసుకునేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం ఈ టమోటాలంతా కూడా మెత్తగా గ్రేవీలాగా పేస్ట్ లాగా అయిపోవాలండి. అందుకనేసి ఈ విధంగా ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. కొద్దిగా పసుపు వేసుకునేసి ఇదంతా కూడా బాగా కలుపుకునేసి మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుంటే ఈ టమోటాలు అనేది ఆవిరికి ఉడికిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా టమోటాలు అయితే ఉడికిపోయేసి ఆ గెంటితో అలా అనుకున్నాము అంటే మెత్తగా పేస్ట్ లాగా గ్రేవీలాగా అయిపోతుంది. తర్వాత మనము తరిగి పెట్టుకున్న మునక్కాయల్ని, పెద్ద సైజులో తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకునేసి ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ టమోటా గ్రేవీలో ఇదంతా కూడా బాగా కొంచెం ఒక 2 నిమిషాలు కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాము అంటే మునక్కాయలు ఉడకడానికి టైం పడుతుంది కదా, అందుకనేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకునేసి మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకున్నాము అంటే, మూత తీసి చూసామంటే ఈ విధంగా మునక్కాయలు అయితే చాలా వరకు ఉడికిపోయి ఉంటాయి. ఈ టైంలో మనం తరిగి పెట్టుకున్న వంకాయలను కూడా వేసుకునేసి కలుపుకోవాలి. వంకాయలు ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు కదా, అందుకనేసి లాస్ట్లో వేసుకుంటున్నాను. తర్వాత మీ కారానికి తగ్గట్టుగా కారం వేసుకోండి. కారపొడిని నేనైతే 1.5 స్పూన్ వరకు వేసుకున్నాను. కారంని కూడా ఒకసారి ఇలా అంతా కలుపుకునేసి ఒక స్పూన్ వరకు ధనియాల పొడిని అయితే వేసుకోవాలి. ఈ ధనియాల పొడిని కూడా అంతా బాగా అంతా కలుపుకునేసేసి ఇంకొంచెం వాటర్ని అయితే వేసుకోవాలండి. ఇంకా మనకి వంకాయ ముక్కలు కొంచెం ఉడకాలి కదా, ఇప్పుడే కదా వేసుకున్నాము.
అందుకనేసి ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకునేసి కొద్దిగా చింతపండు పులుసు ఒక 2 స్పూన్లు అలా వేసుకునేసి ఇదంతా కూడా కలుపుకుంటున్నాను. మీ ఇష్టం అండి, ఒకవేళ చింతపండు పులుసు వద్దు అనుకుంటే మామిడికాయ ముక్కల పులుపు సరిపోతే ఓకే, లేదు అంటే కొద్దిగా ఒక 2 స్పూన్ల చింతపండు గుజ్జునైతే వేసుకోండి. తర్వాత ఇదంతా ఉడకడానికి మళ్ళీ ఒక 2 నిమిషాల వరకు మూత పెట్టి ఉడికించుకున్నాము అంటే కూర అయితే ఈ విధంగా ఆయిల్ పైకి తేలి కూర దగ్గర పడుతుంది. ఈ టైంలో కొత్తిమీర వేసుకునేసి అదంతా కూడా బాగా కలుపుకున్నాము అంటే కూర అయితే రెడీ అయిపోతుందండి. ఇదంతా కూడా అయ్యేటప్పుడు ఈ మామిడికాయ ముక్కలు అనేది మెత్తగా పేస్ట్ లాగా అవ్వకూడదు, ఈ విధంగా ముక్కలు ముక్కలుగానే ఉండాలి. అందుకనే మామిడికాయ ముక్కల్ని పెద్ద సైజులో తరిగి పెట్టుకోమని చెప్పాను. మునక్కాయను కూడా ఇలా ప్రెస్ చేసి చూసాము అంటే ఉడికింది లేనిది తెలిసిపోతుంది. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మామిడికాయ మునక్కాయ వంకాయ వేసిన పులుసు కూర ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.